ఉదయకాల సమయంలో మీకు ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చినామండి. ఆ వార్త ఏంటి అంటే, మేము ప్రకటించుచున్న యేసు ప్రభువారు ఎవరో మీకు తెలియచేయాలని. బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి ఏమంటున్నాడు అంటే, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అయ్యా, మేము ప్రకటించుచున్న యేసు ప్రభువారు ఎవరు అంటే సిలువ వేయబడిన క్రీస్తు, సిలువ వేయబడిన వాడు. అంటే చాలా మంది యేసు ప్రభువారి గురించి వినేటప్పుడు ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఏమని మాట్లాడతారంటే, ఆయన దేవుడైతే ఎందుకు మరణిస్తాడండి? యేసు ప్రభువారిని ఎవరు చంపగలరు? దేవుణ్ణి ఎవరైనా చంపగలరా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అంతేకాదు, దేవుడు అనేవాడికి పుట్టుక లేదు, మరణము లేదు. అంటే దేవుడు ఎవరు అంటే ఆదియు అంతమునై ఉన్నవాడు. ఆయనే ప్రారంభికుడు, ఆయనే ముగింపగలిగిన వాడు. దేవుడు అంటే ఆయనకి ఆది అంతములతో సంబంధమేమి కూడా లేనివాడు. ఆయన ఆది కంటే ముందున్నవాడు, ఆయన అంతము కంటే ముందున్నవాడు, ఆయనకి అన్ని ఎరిగినవాడు దేవుడు. మరి అలాంటి దేవుడు మరి ఎందుకు మరణించాడు? ఎవరి కోసం మరణించాడు? దేవుడైతే మరణము లేదు కదా అని అడగచ్చు. నిజమేనండి, దేవుడు అనే వారికి ఈ లోకములో మరణం అనేది లేదు. అందుకని ఈ లోకములో అనేక మంది దేవుళ్ళుగా అనేక మంది పుట్టారు. కానీ ఎవరు కూడా మన కొరకు మరణించిన వారు, మన కొరకు ప్రాణాన్ని అర్పించిన వారు ఈ భూమి మీద ఎవరు లేరండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఇలాగ రాయబడింది. ఏమంటున్నాడు అంటే, మరణ శాసన వాడు, మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే గాని ఆ మరణ శాసనం మరలా కొట్టివేయబడదు అంటున్నాడు. అంటే పాపం వల్ల మానవుడికి మరణము ఎలాగైతే సంప్రాప్తమైందో ఆ పాపము నుండి మరలా మానవుణ్ణి ఆ మరణము నుండి విడిపించాలి అంటే ఆ మరణము నుండి విడిపించగలిగిన దేవుడే ఈ లోకానికి మానవుడిగా భూమి మీదకి వచ్చి మన కొరకు మరణిస్తేనే కానీ ఆ మరణ శాసనం రాసిన వాడు ఆ మరణాన్ని మరలా తీసివేయడం అనేది అసాధ్యముగా చేయబడుతుంది. ప్రియ సహోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో సిలువ వేయబడిన క్రీస్తు ఆయన ఎవరు అంటే సిలువ వేయబడిన వాడు. ఎవరి కొరకు సిలువ వేయబడ్డాడు? ఎందుకొరకు మరణించాడు? ఎవరి కోసం మరణించాడు? ఇవన్నీ మీకు తెలుసా? ప్రియుడా, ఈ లోకములో దేవాతి దేవుడు మరణించింది ఎవరి కొరకు ఒక మాట చెప్తున్నాడు ఆయన. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము ఈ రీతిగా చెప్తుందండి. రోమా 5:8 వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు.
ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియుడా, దేవాతి దేవుడైన యేసు ప్రభువారు పాపులను ప్రేమించిన వాడు. ఈ లోకంలో ఎవరు పాపులను ప్రేమించిన వారు లేరు. చూసారా, చెడ్డవారిని అందరూ ద్వేషిస్తారండి. ఈ లోకంలో మంచి వారితోనే స్నేహం చేస్తారేమో కానీ, మంచి వారినే ప్రేమించగలుగుతారు కానీ, చెడ్డవారిని, పాపులనబడిన వారిని, చెడిపోయిన వారిని ఎవరూ ప్రేమించరు. ఈ లోకంలో యేసు ప్రభువారు ఈ భూమి మీద జీవించినప్పుడు అనేకులు యేసు ప్రభువారి దగ్గరికి అనేక మంది వచ్చినప్పుడు ఆయన గురించి ఏమన్నారో తెలుసా? ఈయన పాపులతోనూ, సుంకరులతోనూ, వేషధారులతోనూ, ఆయన వ్యభిచారులతో సాంగత్యము చేయుచున్నాడు అన్నారు. ప్రియుడా, అప్పుడు యేసు ప్రభువారు ఒక మాట అన్నాడు, ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపుల్నే పిలువచ్చి గాని నీతిమంతుల్ని పిలువ రాలేదు అన్నాడు ఆయన. ప్రియుడా, దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు అంటే, పాపాత్ములైన మనల్ని రక్షించడం కొరకు, చెడిపోయిన వారిని మనం రక్షించడం కొరకు ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు 2025 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి మానవుడిగా దిగివచ్చి పాపాత్ములైన మనుషుల్ని ప్రేమించి ఆ పాపాత్ములైన మనుషుల్ని నరకము నుండి ఆ పాతాళ లోకములో విడిపించడం కొరకే ఆయన ఈ లోకానికి ఒక నరుడుగా దిగివచ్చిన దేవుడు. 33.5 సంవత్సరములు జీవించి ఆయన ఈ భూమి మీద ఛాలెంజ్ చేశాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరని అడిగిన వాడు. ఆయనలో ఏ పాపము లేని దేవుడు, ఆయన నిర్దోషి అయిన దేవుడు, ఆయన నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు ఆయన. అలాంటి దేవుడు ఆయన ఈ లోకానికి వచ్చి పాపాత్ములైన మనుషుల చేత ఆయన సిలువ వేయబడి, ఆయన చంపబడి, సమాధి చేయబడిన తర్వాత మూడవ రోజున ఆ దేవుడు సమాధి నుంచి తిరిగి లేచినాడు. ఎందుకు లేచాడో తెలుసా? నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చడం కొరకే, నీ పాపము నుండి నా పాపము నుండి విడిపించడం కొరకే, నిన్ను నన్ను ఒక నూతనమైన వ్యక్తిగా చేయడం కొరకే ఆ దేవాతి దేవుడు ఆయన మరణించాడు. ఎవరి కొరకు అంటే నీ కొరకు నా కొరకే మరణించిన దేవుడు ఆయన. ప్రియుడా, ఇక్కడ నిలబడిన మేమందరినీ కూడా ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు మమ్మల్ని అందరినీ రక్షించిన దేవుడు, మా పాపము నుండి మా యొక్క అతిక్రమముల నుండి ఆయన దూరపరిచిన దేవుడు. అందుకని ఈ రోజు మేము అనుభవించిన సంతోషాన్ని, మేము పొందిన ఆనందాన్ని మీకు తెలియచేయాలని ఈ ఉదయకాల సమయంలో మీ వీధుల గుండా ఈ శుభవర్తమానాన్ని మేము తీసుకొచ్చినామండి. ప్రియుడా, ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే మా దగ్గర కొన్ని ప్రతులు తీసుకురాబడ్డాయండి. దాని మీద మా స్టాంప్ ఉంది. అక్కడ మీరు ఎప్పుడైనా ఏ సమయంలోనైనా మీరు మమ్మల్ని కలవచ్చు. అంతేకాదు, బైబిల్లోని తీయబడిన కొన్ని ప్రతులు తీసుకొచ్చినాం. కొంతమంది భక్తుల యొక్క సాక్ష్యాన్ని తీసుకొచ్చినాం. తీసుకునండి, చదవండి, ఆత్మీయమైన మేలు పొందండి. మీకోసం ప్రార్థన చేసి ముందుకు వెళ్తామండి.
మా ప్రేమ కలిగిన పరలోకమందున మా తండ్రి, యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామములో ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఈ రాజవొమ్మంగిలో ఉన్న పురవీధుల గుండా మీ సువార్తను అందించడం కొరకే మాకు ఇచ్చిన సమయమును బట్టి వందనాలు. ప్రభువా, మరి మీరు ఎందుకు వచ్చినారో, ఎవరిని రక్షించడానికి వచ్చినారో మీరు తెలియజేస్తున్నారు. పాపాత్ములైన మానవుని రక్షించడం కొరకే ఈ లోకానికి మీరు దిగి వచ్చి పాపము కొరకు రావాల్సిన శిక్షనంతటిని మీరు అనుభవించి, ప్రభువా, మా పాపముల కొరకే మీ రక్తమంతటినీ చిందించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచిన దేవుడివి, మా పాపము నుండి విడిపించగలిగిన దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు. ఈ వీధిలో ఉన్న వారిని కనికరించండి. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదు, ఎవరైతే నిన్ను ఇంకా ఎరగలేదు, వారిని దేవుడిగా తెలుసుకునే వారిగా సిద్ధపరచండి, రక్షించండి. ఈ గ్రామంలో ఉన్నవారు ఎవరు నిత్య నాశనానికి పోకుండా, నరకానికి పోకుండా వారిని రక్షించండి ప్రభువా. వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి, వారి గ్రామాన్ని దీవించండి. నిన్ను దేవుడిగా కలిగి ఉండి పాప శాపం నుంచి విడుదల పొంది ఆశీర్వదించబడే వారిగా సిద్ధపరచమని యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
మీ పక్కనే ఉన్న కొండపల్లి గ్రామంలో యెహోవా ఈరే ప్రార్థనా మందిరం అనేది ఉందండి. అక్కడ ప్రతి ఆదివారము, ప్రతి లక్షవారము కూడా మరి ప్రార్థన ఆరాధన కూడా జరుగుతాయి. అక్కడ దేవుని సేవకులు వస్తూ ఉంటారు. రండి, దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.